ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు బొందిమడుగుల గ్రామంలో ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా అనేక ఉద్యమాలు చేస్తూ జాతి ప్రజల కోసం నిరంతరం కష్టపడి పనిచేస్తున్నటువంటి ఒక దళిత నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగ సమాజంలో ఉన్నటువంటి లీడర్లు మొత్తం కూడా ఈరోజు మా నాయకుడిని చూడటానికి ఎంతోమంది తరలి రావడం జరిగింది. కులాలకి అతీతంగా ఒక బోయ మహిళకి అన్యాయం జరిగిందని ఎవరైతే ముస్లిమ్స్కి చెందినటువంటి వ్యక్తి ఉన్నాడో అతను ఆ పాపని రేప్ చేసి ఇబ్బందులు గురి చేస్తే ఆ పాపకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ పాప పక్షాన్ని నిలబడినందుకు అత్యంత దారుణంగా కిరాతకంగా ట్రాక్టర్తో గుద్దించి చావలేదని చెప్పి కూడా తలకాయ మీద రాడ్డుతో కొట్టి 11 మంది వ్యక్తులు క్రూరంగా చేసినటువంటి సంఘటనని యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలు అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక రమేష్ మీద దాడి జరిగినట్టు కాదు, దాడి చేసినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తే సరిపోదు, దాడికి పాల్గొన్నటువంటి 11 మందితో పాటు వాళ్ళకి సహకరించినటువంటి వ్యక్తులు మొత్తాన్ని కూడా బయటికి తీయాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ హత్యని ఎవరైతే 11 మందితో పాటు దాడి చేసి సహకరించారో అదేవిధంగా ఈ హత్యలో రమేష్ ప్రాణాలు కోల్పోయే విధంగా ముందుగానే ఒక 10 రోజులు ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసి హత్య చేయటానికి ప్రోగల్పినటువంటి వీళ్ళందరికీ కూడా ఏదైతే 302తో పాటు సెక్షన్ 34 యాడ్ చేశారో వీటన్నిటి కూడా అరెస్ట్ చేయడానికి పనికొస్తాయి. 40 రోజులు 60 రోజులైతే హత్య చేసినా బయటికి రావచ్చు, బెయిల్ మీద రావచ్చు అనే ధోరణిలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా కులాల ఆలోచన చేస్తున్నటువంటి సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అట్రాసిటీ కేసుతో పాటు మీరు పెట్టిన 302 హత్య కేసు అయితే 34 సెక్షన్ అయితే బాధితులు భయం అనేది లేకుండా పోయిద్ది. బాధితులకి నిందితులకి భయపడాలంటే మాకు రాజ్యాంగాన్ని అనుసరించిపోతున్నటువంటి మేము ఒక్కసారి రాజ్యాంగాన్ని పక్కన పెడితే తిరుగుబాటు చేయడానికి మా రక్తంలోనే ఉంది. ఆ తిరుగుబాటు తరం మేము చేయలే, రాజ్యాంగాన్ని నమ్ముకున్నాం. ప్రభుత్వం చొరవ తీసుకొని 302తో పాటు 34 సెక్షన్ యాడ్ చేశారు. ఒకే ఒక్క సెక్షన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా యాడ్ చేయాలయ్యా. 120B ఎక్కడైతే దాడికి పాల్గొనటానికి 11 మంది స్కెచ్ చేసి దారి కాచినటువంటి కేసులో 120B 34 section 149 కనుక యాడ్ చేస్తే తప్పకుండా ఈ దాడి చేసినటువంటి నిందితులకి బెయిల్ రాకుండా యావజ్జీవకార శిక్ష వేయటానికి సరిపోయిద్ది. కానీ మేము అడిగేది ఒకటే, 10 సంవత్సరాలకు 15 సంవత్సరాలకు జైలుకి వెళ్ళి కేసులు వచ్చే బదులు 40-50 రోజుల్లో బెయిల్కి వచ్చి మరో హత్య చేయటానికి పూనుకుంటున్నారయ్యా. ఇదే జిల్లాలో చిప్పగుడు లక్ష్మీనారాయణ ఎంతో దళిత సమాజం కోసం 40 ఏళ్ళు పైగా పోరాటం చేసిన వ్యక్తిని లారీతో గుద్దుచ్చి హత్య చేస్తే ఇదే కేసులు పెట్టారు. దాని తర్వాత మళ్ళీ ఆదోనిలో మాదిగ మహిళా బిడ్డని ట్రాక్టర్తో గుద్దించి చంపిన హత్య కేసులు మాత్రమే పెట్టారు. దాని తర్వాత మళ్ళీ TM రమేష్ ఈ కేసుకు ముందు కూడా ఇదే ఎమ్మిగనూరు ఆదోనిలో జానకి అని ఒక మహిళని రేప్ చేసి టవలతో గుడ్డతో ఆ బిడ్డని చంపిన కేసు ఇప్పటికీ బయటికి రాలేదు. అంటే చంపిన దళితుల్ని చంపిన కేసుల నుంచి 40 రోజులు బయటికి రావచ్చు అన్నటువంటి విర్రవీగుతున్నటువంటి ఈ అగ్రవర్ణటువంటి జాతులకి ఒకటే హెచ్చరిక చేయాలన్నా, మాదిగల మీద ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్న హోమ్ మినిస్టర్ గారికి, ఎస్సీ కమిషన్ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే తెలియజేస్తున్నాం. మీరు 120B section 34, 149 add చేసి ఈ రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతిలో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి 6 నెలల్లోనే నిందితులకి శిక్ష ఖరారు చేస్తే మాకు న్యాయం చేసినట్టు అయ్యిద్ది. ఈ రాష్ట్రంలో మళ్ళీ దాడి జరిగితే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఉండిద్ది, 6 నెలలను ఉరి శిక్ష చేస్తారని భయాన్ని తీసుకెళ్తే మాదిగల మీద దాడులు ఆగుతాయి, దళితుల మీద దాడులు ఆగుతాయి. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కార్యక్రమం అనంతరం రాష్ట్ర ప్రభుత్వం మీదకి డిమాండ్స్ ఏవైతే ఈ రోజు మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నామో, ఈ రాష్ట్రంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి 6 నెలల్లోనే తీర్పు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎవరైతే TM రమేష్ యొక్క కుటుంబానికి ఆర్థికంగా ఎక్స్గ్రేషియా 50 లక్షల రూపాయలు ప్రభుత్వం కేటాయించాలి. బాధితులతో పాటు రక్షణ కల్పిస్తూ ఎవరైతే ఈ కేసులో విక్టిమ్స్ గా ఉన్నారో వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ ప్రభుత్వమే కేటాయించాలి. విట్నెస్ ని కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఈ పోలీసులు ఈ సెక్షన్స్ లో జాప్యం జరగకుండా 60 రోజుల నుంచి 90 రోజుల్లోపు పోలీసులు ఛార్జ్ షీట్ వేసి స్పెషల్ కోర్టుకి ఏర్పాటు చేయడానికి సహకరించాలి. ఎస్పీపీ ద్వారా ప్రభుత్వం లాయర్ని నియమించి 6 నెలల్లోని ఈ కేసును పూర్తి చేసి మరణ శిక్ష కనుక ఒక్కసారి మా మీద హత్యలు చేసిన వాళ్ళ మీదుగా వేస్తే తప్పకుండా ఈ దాడులు అరికట్టడానికి అవకాశం ఉంది. లేదంటే 2-3 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా సౌత్ ఇండియాలో ఉన్నటువంటి మాదిగ దళిత సమాజం మొత్తాన్ని తీసుకొచ్చి ఫాస్ట్ ట్రాక్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసే వరకు ఢిల్లీ వరకు పోరాటం చేస్తాం. లేని పక్షంలో ప్రభుత్వం చొరవ తీసుకోకపోతే తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్న 35 లక్షల మంది మాదిగలం తలా రూపాయి వేసుకునైనా సరే హైకోర్టు నుంచి ఫాస్ట్ ట్రాక్ వేయించడానికి పోరాటం చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.